నమస్తే, Varahi Sharanam సబ్స్క్రైబర్లందరికీ మరోసారి హృదయపూర్వక స్వాగతం. ఏంటండి, మీ జుట్టు చూస్తే వయసు తక్కువైనా అయ్యో పాపం అనిపిస్తోందా? అప్పుడే నెరసిపోయి ఒకటి పీకితే ఐదు పెరుగుతున్నాయా? మార్కెట్లో దొరికే రంగులు, షాంపూలు వాడివాడి విసిగిపోయారా? మీకోసం ఈరోజు మామూలు నూనె కాదు, తంత్ర ఆయుధం తెచ్చాను. ధన్వంతరి తంత్రం నుంచి నేరుగా మీ ముందుకు తెచ్చిన కేశబలాన్ని మేల్కొలిపే పద్ధతి. లోపలి నుంచే అసలు సిసలు పని. అసలు చిన్న వయసులోనే జుట్టు నెరవడమంటే మన శరీరంలో ఏవో శక్తులు సన్నగిల్లుతున్నాయని అర్థం. దీన్ని కవర్ చేయడానికి బయట రంగులు వేస్తే అది టెంపరరీ సొల్యూషన్ మాత్రమే. మా తంత్రం అలా కాదు బాసు. ఇది మీ శిరోధాతువులను లోపలి నుంచి బలోపేతం చేస్తుంది. అప్పుడే కదా జుట్టు మళ్లీ చిక్కగా నల్లగా పుంజుకుంటుంది. ఇది డై కాదు, శాశ్వత పరిష్కారం. ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు సుమా, ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా రాత్రి పడుకునే ముందు ఓ ఐదు నల్ల ఎండు ద్రాక్షలు తీసుకోండి. పాత రాగి పాత్రలో శుభ్రమైన నీటిలో నానబెట్టండి. మరుసటి ఉదయం చూస్తే ఆ ద్రాక్షలు బొద్దుగా ముద్దుగా ఉబ్బి ఉంటాయి. వాటిని పట్టుకొని ఒక రోలు లేదా చెక్క పదార్థంలో వేసి మెత్తగా దంచుకోండి. ఎంత మెత్తగా అంటే పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ స్వచ్ఛమైన బాదం నూనె కలపండి. బాదం నూనె మంచి సువాసనతో స్వచ్ఛమైనది ఉండాలి. ఈ మిశ్రమం చూడటానికి ద్రాక్షమంగులో బాదం సువాసనతో మత్తెక్కించేలా ఉంటుంది. ఈ పేస్టును మీ తలచర్మానికి నెమ్మదిగా ప్రేమగా మసాజ్ చేయండి. మీ వేళ్ల చివరలతో జుట్టు కుదుల వరకు చేరేలా చూసుకోండి. గుర్తుంచుకోండి, ఈ తంత్రం చేస్తున్నప్పుడు దయచేసి ఎటువంటి కెమికల్ షాంపూలు, హెయిర్ డైలు లేదా ఇతర రసాయనాలతో కూడిన ఉత్పత్తులను వాడకండి. సహజమైన పద్ధతులకు అడ్డుగా నిలిచే ఈ కెమికల్స్ అయినా ఈ తంత్రం ప్రభావాన్ని తగ్గిస్తాయి. మీరు వారానికి రెండు మూడు సార్లు క్రమం తప్పకుండా ఈ పని చేస్తే చాలు, మళ్లీ మీ చిన్నతనపు జుట్టు నల్లగా మెరుస్తుంది. వెంట్రుకలు నల్లబడటమే కాదు, మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఈ పద్ధతిని ఫాలో అవుతుంటే మీ జుట్టు మారడమే కాదు, మీ జీవిత భాగస్వామి కూడా అందరికీ గర్వంగా చూపిస్తారు, ఇదిగోండి నా ప్రియమైన వారి తలలో ఏదో శక్తి ఉంది అని. హహ, పాపం, ఈ విషయం బయటికి చెప్పకండి. అయితే వీక్షకులారా, ఒక్కరోజులో ఫలితాలు ఆశించకండి. మిరియాల పొడి వేసినంత మాత్రాన మజ్జిగ వెంటనే తయారు కాదు కదా. అలాగే ఈ తంత్రానికి కూడా కొద్దిగా సమయం పడుతుంది. క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే ఫలితాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన రహస్యాలు తెలుసుకోవాలంటే వెంటనే Varahi Sharanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.